అందరికీ నమస్కారం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రధాత గౌరవ గారి సందర్భంగా మెదక్ నియోజకవర్గ ప్రజల బిఆర్ఎస్ నాయకులందరూ తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము వారు ఆయురారోగ్యాలతో మళ్ళీ పునర్వైభవంతో వంద సంవత్సరాలు జీవించే విధంగా భగవంతుడు ఆశీస్సులు అందజేయాలని భగవంతుడు ప్రార్థన చేస్తా ఉన్నాము మరి గౌరవ కేసీఆర్ రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా చేతబట్టి పద్నాలుగు సంవత్సరాలు అహింస మార్గంలో పోరాటం చేసి చిత్త చివరికి చావు నోట్లో తలకాయి పెట్టి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ బచ్చుడో అనే నినాదంతో రాష్ట్రాన్ని సాధించడం జరిగింది రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా యావత్ తెలంగాణను ముందంజలో ఉంచడం కోసం పది సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలతోని ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా వెలిసిన తెలంగాణ రాష్ట్రాన్ని ముగ్గురుతో నిలబెట్టి నివాసం పెట్టుకున్న ఘనత గౌరవం చేశారు మరి ఈ రోజు కేసీఆర్ గారిని కోల్పోయిన ప్రజలందరూ కూడా అధికారం కోల్పోయిన కేసీఆర్ గారిని మళ్ళీ తెచ్చుకోవడం కోసం ప్రజలందరూ సమాయత్తం అవుతా ఉన్నారు యావత్ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారిని కోరుకుంటుంది యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారే మళ్లీ ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల ఆశీస్సులతో ఈ ప్రజలందరి అండదండలతో తప్పకుండా కౌరవ కేసీఆర్ గారు పూర్వ వైభవంతో మళ్ళీ మనకు రాబోయే ముఖ్యమంత్రిగా మరి ముందు ముందు ఉండబోతా ఉన్నారు వారికి మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కేసీఆర్ సార్ ఆగేపడు మా ఆప్కే సాధ్య అని చెప్పి నినాడు కూడా కేసీఆర్ సార్ వెంట నడుస్తూ వారికి శుభాశిస్సులు అందజేస్తూ అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ కేసీఆర్ గారికి ఆయురారోగ్యాలు ఉండాలని భగవంతునికి మనస్ఫూర్తిగా ఆనందంగా మమ్మే ప్రజలతో మమ్మేకమై ప్రజల కోసం ఆలోచించే సారు వంద సంవత్సరాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ Happy, happy birthday to you! Happy birthday to you! Happy birthday to you! Happy birthday Happy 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 تلنگانہ کی سی آر گرو لانگریس ڈانگریس گھر میں سی آر گھر میں

олаонлиууаейкум okay. мж okay. okay.